హాయ్ అండి, welcome back to my channel. ఎనర్జీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే టక్కున గుర్తుకొచ్చే పేరు రవితేజ. ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లేకపోతే గెలవడం కష్టమంటారు. కానీ తన స్వయం కృషితో, పట్టుదలతో ఆ మాటని తప్పు అని నిరూపించిన MassMaharaja మన రవితేజ. రూమ్ రెంట్ కట్టడానికి డబ్బులు లేక పూటకో చోట తిన్న రోజుల నుండి ఈ రోజు ఒక్కో సినిమాకి 30 కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయికి ఆయన ఎలా ఎదిగారు? ఆయన పడిన కష్టాలు, కోల్పోయిన కుటుంబ సభ్యులు మరియు లేటెస్ట్గా వచ్చిన BhartaMahasheyulakuVignapthi సినిమా వరకు ఆయన ప్రయాణం, అలాగే రవితేజ ఆస్తుల గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రవితేజ అసలు పేరు భూపతిరాజు రవిశంకర్ రాజు. ఆయన 1968 జనవరి 26న తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గంపేటలో జన్మించారు. తండ్రి పేరు రాజగోపాల్ రాజు. ఆయన ఒక ఫార్మసిస్ట్. తల్లి రాజలక్ష్మి. ఆమె హౌస్ వైఫ్. రవితేజకి ఇద్దరు తమ్ముళ్ళు భరత్ మరియు రఘు ఉన్నారు. ఇద్దరు నటులే. కానీ భరత్ దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. వాళ్ళ నాన్నగారి ఉద్యోగం వల్ల రవితేజ బాల్యం ఒక చోట స్థిరంగా సాగలేదు. జైపూర్, ఢిల్లీ, ముంబై, భోపాల్ ఇలా ఉత్తర భారతదేశం మొత్తం తిరిగారు. అందుకే రవితేజకి హిందీ చాలా బాగా వచ్చు. విజయవాడలో డిగ్రీ పూర్తి చేశాక సినిమాల మీద పిచ్చితో చెన్నై రైలు ఎక్కేశారు. చెన్నై వెళ్ళాక కష్టాలు మొదలయ్యాయి. తినడానికి తిండి లేక, ఉండడానికి సరైన గూడు లేక ఎన్నో రాత్రులు పస్తులున్నారు. డైరెక్టర్ పూరి జగన్నాథ్, కృష్ణవంశీ, రవితేజ వీళ్ళంతా రూమ్మేట్స్. ఒకరి కష్టాలు ఒకరు పంచుకునేవారు. మొదట కార్తికేయ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ గానే చేస్తూనే నిన్నే పెళ్లాడతా, సింధూరం లాంటి సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేశాడు. ఎన్ని వేషాలు చేసినా గుర్తింపు రాలేదు. దాదాపు 10 ఏళ్లు స్ట్రగుల్ అయ్యాడు. ఇక లాభం లేదనుకున్న టైంలో నీకోసం సినిమాతో హీరోగా అవకాశం వచ్చింది. ఆ సినిమా కమర్షియల్గా ఆడకపోయినా రవితేజ నటనకు నంది అవార్డొచ్చింది. రవితేజ జాతకాన్ని మార్చిన సినిమా ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం. తన ఫ్రెండ్ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన ఈడియట్ సినిమాతో రవితేజ ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. సిటీమార్ చంటిగాడు అని పిలుచుకుంటూ మాస్ ఆడియన్స్కి దగ్గరయ్యాడు. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, వెంకీ, విక్రమార్కుడు, కిక్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి బ్లాక్ బస్టర్ కొట్టి మాస్ మహారాజాగా సింహాసనం వేసుకున్నాడు. రవితేజ సినిమాల్లో లాజిక్ ఉండదు, కేవలం మ్యాజిక్ ఉంటుంది. అదే ఆయన ఎనర్జీ. మధ్యలో వరుస ఫ్లాపులు వచ్చినా క్రాక్ సినిమాతో స్ట్రాంగ్గా కంబ్యాక్ అయ్యాడు. ఆ తర్వాత ధమాకాతో 100 కోట్లు కొల్లగొట్టాడు. లేటెస్ట్గా 2026లో వచ్చిన BhartaMahasheyulakuVignapthi అనే వెరైటీ టైటిల్తో మన ముందుకు వచ్చేశాడు. రెగ్యులర్ మాస్ సినిమాలు కాకుండా ఈసారి ఫ్యామిలీ డ్రామాతో ఆడియన్స్ నవ్వించడానికి ట్రై చేశాడు. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకు పోటీగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు.
ఇక RaviTeja ఆస్తుల విషయానికొస్తే ప్రస్తుతం ఒక్కో సినిమాకి 25 నుండి 30 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో 20 కోట్ల విలువైన విలాసవంతమైన ఇల్లుంది. ఆయన గ్యారేజీలో చాలా ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా ఆర్టీ టీమ్ వర్క్స్ అనే ప్రొడక్షన్ హౌస్ కూడా ఉంది. మొత్తం RaviTeja ఆస్తుల విలువ దాదాపు 150 నుండి 180 కోట్ల వరకు ఉంటుందని అంచనా. RaviTeja లైఫ్ మనకు ఏం నేర్పిస్తుందంటే, నీ టైం వచ్చేదాకా ఓపికగా ఉండు, వచ్చాక ఆపకుండా కొట్టు. తన కొడుకు మహదాన్ని కూడా హీరోగా పరిచయం చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. మనం మన MassMaharaja RaviTejaకి హ్యాపీ బర్త్డే చెప్తూ ఆయన ఇలాగే ఎనర్జెటిక్గా మరిన్ని సినిమాలు తీయాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, RaviTeja సినిమాలో మీకు విక్రమార్కుడు ఇష్టమా లేక కిక్ ఇష్టమా? కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.